Hi hello good morning, welcome to our channel. ఇంకా గుండె నిండా గుడిగంటలు సీరియల్ ప్రోమో రివ్యూ చూద్దామండి. ఇప్పుడు ఏంటి అంటే ఒక అతను వస్తాడనమాట. వచ్చి బాలుకి చెప్తాడు, బయట ఒక సెటప్ ఉంచాను రామ్ నీకోసమే అనేసి. ఇది బాలునైతే తను రాకపోతున్నా కూడా అమాంతం పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. వెళ్ళేసరికి బయట సెటప్ అనేసి గట్టా బాలు అంటూ ఉంటాడు. అంటూ ఉంటే తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళేసరికి ఇంకా బయట అయితే కారు బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ ఏంటి అంటే అన్నీ కూడా డ్రింక్స్ అనేవి ఉంటాయి. ఈ మందు బాటిల్స్ అవి అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడనమాట బాలుకి. చూపించేసి ఇంకా తను ఏంటి అంటే టూ గ్లాసెస్లో వేసేసి ఈ బాలుకు ఒక గ్లాస్ ఇచ్చి తను ఒక గ్లాస్ తీసుకుంటాడు. ఇదేంటి అంటే ఈ రోహిణి వాళ్ళ ఫ్రెండ్ చూసి ఇంకా బాలు పని అయిపోయింది అని అనుకుంటుంది. కానీ ఇంతలోనే మీనా ఏమో అక్కడికి వస్తుందనమాట. వచ్చేసి తను చూస్తూ ఉంటుంది. తను చూస్తూ ఉంటే వీళ్ళు ఏంటి అంటే చీర్స్ అనుకొని బాటిల్స్ అయితే తీసుకుంటారు. కానీ మీనా వచ్చి వాళ్ళని ఆపుతుందనమాట. మీనా ఇంకా అంటే దగ్గరికి వచ్చే లోపలే బాలుయే ఆగిపోతాడు. ఎందుకంటే మీనాకి తన మాట ఇచ్చాడు కదా, ఏ గొడవ కూడా అక్కడ చెయ్యను అనేసి. సో ఇంకా అలా ఆగిపోతాడన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.